విదేశాలకు వెళ్లి వచ్చిన వారికి సైబర్ నేరగాళ్లు ఫెడెక్స్ పేరిట ఫోన్లు చేసి బురిడీ కొట్టిస్తున్నారు. సైబర్ మోసాలలో నేరగాళ్లు కొత్త ఎత్తులు వేస్తున్నారు. కస్టమ్స్ అధికారులమంటూ ఫోన్ చేసి మీరు వెళ్లి వచ్చిన దేశం నుంచి ఫెడెక్స్ కొరియర్ పార్సిల్లో డ్రగ్స్, విదేశీ నగదు వచ్చాయని నమ్మించి ఆ తర్వాత బెదిరించి డిజిటల్ అరెస్టు పేరుతో లక్షల రూపాయలు దండుకుంటున్నారు.
విదేశాలకు వెళ్లి వచ్చిన హైదరాబాద్ జూబ్లీ హిల్స్ కు చెందిన విశ్రాంత ఉద్యోగి ఫెడెక్స్ పేరుతో భారీ మోసానికి గురయ్యారు. కస్టమ్స్ అధికారులమని ఫోన్ చేసిన సైబర్ మోసగాళ్లు పన్నెండు లక్షల యాభై వేల రూపాయలు కొల్లగొట్టారు. విదేశాలకు వెళ్లి వచ్చారా అంటూ ఫోన్లో మాటలు కలిపిన నేరగాళ్లు మీరు వెళ్లి వచ్చిన దేశం నుంచి ఫెడెక్స్ కొరియర్ పార్సిల్లో మాదక ద్రవ్యాలు, విదేశీ నగదు వచ్చాయని బెదిరింపులకు దిగారు. డిజిటల్ అరెస్టు పేరుతో రెండు రోజులు ఇల్లు కదలనీయకుండా చేశారు. కుటుంబం మొత్తం జైలుకు వెళ్లాల్సి వస్తుందని బెదిరించారు. కేసు నుంచి బయటపడేందుకు సహకరిస్తామని తాము సూచించిన బ్యాంకు ఖాతాలకు పన్నెండున్నర లక్షల రూపాయల బదిలీ చేయాలని చెప్పి డబ్బు దండుకున్నారు. ఇదే తరహాలో సికింద్రాబాద్ కు చెందిన IT నిపుణుణ్ణి బెదిరించి రెండు వందల కోట్ల విలువైన మనీ లాండరింగ్ లో ప్రమేయం ఉందని ఆధారాలు లభించాయని చెప్పి బెదిరించారు. కేసు నుంచి బయటపడేస్తామంటూ అతని నుంచి పది లక్షల రూపాయలు కొట్టేశారు. C B I, E D, customs, Mumbai, Delhi, Chennai, Hyderabad police అధికారులమని బెదిరించి అందినంత సొమ్ము దండుకుంటున్నారు. ఫెడెక్స్ పార్సిల్ పేరిట వచ్చే ఫోన్లకు స్పందించవద్దని పోలీసులు సూచిస్తున్నారు. ట్రావెల్స్ సంస్థలు, దళారులు సామాజిక మాధ్యమాల ద్వారా విదేశాలకు వెళ్లి వచ్చిన వారి వివరాలు సేకరించి మోసాలకు తెగబడుతున్నట్టు పోలీసులు తెలిపారు. హైదరాబాద్ నగరంలోని మూడు పోలీస్ కమిషనరేట్ల పరిధిలో ఏడు నెలల్లో పదిహేనుకు పైగా ఈ తరహా ఫిర్యాదులొచ్చినట్లు తెలిపారు. విదేశాలకు విహారయాత్రలకు వెళ్లి వచ్చిన వారు సామాజిక మాధ్యమాల్లో తమ యాత్ర గురించి ఫోటోలు, వీడియోలు పోస్టు చేయొద్దని పోలీసులు సూచిస్తున్నారు. అపరిచితుల నుంచి వచ్చే ఫోన్ కాల్స్ ను బ్లాక్ చేయాలని కోరుతున్నారు. అనుమానం వస్తే నష్టపోయిన వెంటనే గంట వ్యవధిలో ఒకటి తొమ్మిది మూడు సున్నా నెంబరుకు ఫోన్ చేయాలని సైబర్ క్రైమ్ పోలీసులు సూచిస్తున్నారు.